హలో గైస్, మేమైతే పొలం పనులకు వచ్చాము. ఇప్పుడైతే పనస పండు తినడానికి వెళ్తున్నాము ఇద్దరు కలిసి. ఓకే కదా? ఓకే, మనకు ఓకే అన్నాడు. అలా అయితే let's go, పనస చెట్టుకి వెళ్ళబోతున్నాము.
రూట్ అలా ఉంటది.
అక్కడ ఫ్రెండ్స్ చూడండి, వర్షానికి మాత్రం చెట్టు ఎక్కేసాడు మావాడు. వర్షానికి చాలా జాగ్రత్తగా చెట్టు ఎక్కాలి, కొమ్మలన్నీ తడిచిపోయి ఉంటాయి. ఏదైనా మిస్ అయితే మాత్రం కింద జారి పడిపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఆ పనస పండు తినడానికి అయితే రెడీగా ఉంది. ఇప్పుడు మావాడు ఇది తీసుకెళ్దాం అంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మావాడైతే చెట్టు నుంచి పనస పండు ఎలా దించుతున్నాడు, చాలా జాగ్రత్తగా, నిదానంగా, నెమ్మదిగా.
ఇప్పుడు అందుకోవాలా?
ఇప్పుడైతే ఆ పండుని అందుకోవడానికి నేను వెళ్తున్నాను. Okay friends, this is పనసకాయ.
మావాడు ఇలాంటి వాటికి చాలా సీనియర్.
చూసారా గైస్, ఎలా బద్దలు కొడుతున్నాడో. చాలా experience man, hard man, hard work చేస్తాడు. ఎంత బాగా చేస్తాడంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం.
అయిపోయింది.
మొత్తానికైతే పనస పండు తినడం అయిపోయింది. తినలేకపోయాము, అది ఇంకా ఉంచేస్తున్నాము. మొత్తానికైతే తినేసాం. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
Okay sir, bye.